యేసయ్య ఏం చెప్తున్నాడు? ఆగమంటున్నాడా? సాగెళ్ళమంటున్నాడా? ఏం సాగుతా ప్రవ్వా, అన్ని అప్పులే ప్రవ్వా, సంవత్సరాల నుంచి చచ్చిపోతున్నా ప్రవ్వా, అసలు బతకాలనిపించట్లేదు నాయన. ఏం చింతపడవా, ఇప్పటిదాకా నడిపించుకొచ్చావుగా, అట్లాగే నడుస్తూ ఉండు, నడిపిస్తూ ఉండు. ఆ ఉంటే ఉంటే నేను చెప్పానుగా, నువ్వు కొనసాగు ముందు చెప్తా. ఆ కొనసాగితే నువ్వు వెళ్ళుచూ ఉండగా నీకు విడుదల వచ్చింది.
నీకు విడుదల వచ్చింది.
నీకు తెలియకుండా నీ కార్యం జరిగింది, నేను చూసుకుంటా, నీకెందుకు నడు, చూసుకుంటా, నీకెందుకు నడు.
నీకు తెలియకుండా నీ కార్యం జరిగింది, నేను చూసుకుంటా, నీకెందుకు నడు.
ఎన్నోసార్లు ప్రయత్నించి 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 విసుగొచ్చింది, విరక్తి వచ్చింది ప్రభా అంటే ప్రయత్నం మానొద్దు, కొనసాగు, కొనసాగు, మళ్ళా ట్రై, మళ్ళా ట్రై చేయి, నేను నీకు చేయి అందిస్తా.
కొనసాగు.
నీకు తెలియకుండానే కార్యం జరిగింది, నేను చూసుకుంటాను. నువ్వు వెళ్ళొచ్చు ఉండగా విడుదల వచ్చింది. నువ్వు నడుస్తూ నడ పడతా లెగుస్తా పడతా లెగుస్తానైనా సరే నడకాపకుండా నువ్వు నడుస్తూ ఉంటే పరిపూర్ణతలోకి నేను తీసుకొస్తా నిన్ను, నేనే తెస్తా. నువ్వు చేయాల్సింది ఒకటి, నా మాట చొప్పున నడవటమే నీ పని. ఎంతమందికి అర్థమైంది? నిజంగా అర్థమైందా? ఇంక అర్థమైతే ఇంక నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. దేవునికి స్తోత్రం. ఏం చెబుతున్నాడు?
వెళ్ళండి.
మానుకోవద్దు ప్రయత్నాన్ని, రానియొద్దు నిరాశని, నిస్పృహని, నిరుత్సాహాన్ని. రెట్టించిన ఉత్సాహంతో నా వైపు చూస్తూ చూస్తూ ముందుకు సాగి వెళ్ళు.
ఉత్సాహంతో నా వైపు చూస్తూ ముందుకు సాగి.
అది ఆత్మీయ జీవితంలోనైనా భౌతిక జీవితంలోనైనా.
అది
యేసు ప్రభుని నమ్ముకోగానే వెంటనే నాకు కోటి రూపాయల లాటరీ తగల్లా. స్తోత్రం. అక్క ఇను, అన్న ఇను, యేసు ప్రభు నమ్ముకోని బాప్తీసం తీసుకోగానే పది కోట్ల లాటరీ తగల్లా నాకు. సమస్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రభు అని ఆయన వైపు చూస్తానే ఉన్నాను. ఆయన డైలాగ్ ఒకటే,
ఆయన డైలాగ్ ఒకటే,
నడు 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 అంటే ప్రభా నిన్ను నమ్ముకోకముందు అదే బాధలు, నిన్ను నమ్ముకున్నాక అదే బాధ, నడవరా నువ్వు అంట. నడుస్తూ ఉండగా నడుస్తూ ఉండగా సంవత్సరాలుగా నన్ను పీడించిన శోధనలను ఒకటొకటిగా ఒకటొకటిగా అడ్రస్ లేకుండా పోయినాయి. ఇది నడకలో కొనసాగుతున్నప్పుడు జరిగింది, కానీ నువ్వు ఇవన్నీ వదిలిస్తే కానీ నేను నడవను అని కూర్చుంటే జరగల.
నడకలో కొనసాగుతున్నప్పుడు జరిగింది. కానీ
విశ్వాసంతో ఆయన వైపు చూస్తూ ఆయన మాట చొప్పున నీ చిత్తమే సిద్ధించుగాక ప్రభు అని అనుకుంటూ జీవిత యాత్రలో ముందుకు సాగే కొలది సాగే కొలది ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందుబాటులోకి వచ్చేటట్టు ఆయనే కార్యం చేసి నన్ను వేధించిన ఆ వేదనలన్నిటి నుంచి ఒకటొకటిగా ఒకటొకటిగా సమస్యల్ని డీల్ చేసి నన్ను విడిపిస్తూ ఈ మజిలీకి తీసుకొచ్చాడు.
నీ చిత్తమే సిద్ధించుగాక ప్రభు అని అనుకుంటూ జీవిత యాత్రలో ముందుకు సాగే కొలది సాగే కొలది ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందుబాటులోకి వచ్చేటట్టు ఆయనే కార్యం చేసి నన్ను వేధించిన ఆ వేదనలన్నిటి నుంచి ఒకటొకటిగా ఒకటొకటిగా సమస్యలను డీల్ చేసి నన్ను విడిపిస్తూ ఈ మజిలీకి తీసుకొచ్చాడు.